సూర్యదేవుడు కానారా.
కొద్దిగా అటు తిప్పిరా.
పరిపాలించే ప్రభుడానేనికా. సూర్యదేవుడు కానారా.
మంగళారా, ఇప్పుడు నేను
ఇంపుగా వచ్చి తీరా. ప్రపంచ ఈ సమయం
మరి యక్షపురమందున నేను దేవుడాన్ని అందున
అవని అక్కుల పురామందున నేను
నేను
అవని అక్కుల పురామందున నేను అది దేవుడాను.
దేవుని నేను.
నమ్మినవాడా, కట్టమతి కమునే నమ్మినవాడా, కూడా వచ్చింది. దేవుడు గానారా.
ఏ ప్రధాని,
మహారాజా,
నా యొక్క నామాంతమైన సూర్యదేవుడు అంటారు కదా?
వాయ్యా మా బావుండు
సూర్యదేవుడు అంటారా?
అవును కదా?
భయంగా పోతాయి నువ్వు.
అవును.
అమ్మో,
ప్రపంచానికే వెలుగు ఇచ్చే సూర్యదేవుని నేను.
వాయ్యా ఏమైనా
ఆ యొక్క ప్రధాని నాకు చెప్పినాడు, నీకంటే బలవంతుడు ఉన్నాడు.
వాయ్యా నీ దండం పెడతా, మనం కింద ఉన్నాం, ఆడ పైగా పోతు అని బద్దలు ఇచ్చుకోవాలి.
ఏయ్ ఎవండురా వాడవండురా నా భయంగబోయే ఎవండురా వాడవండురా నా భయంగబోయే వాడురా.
నా పైగా పోయేది
ఇల్లందున సరి జగంబు లేరు, సరి ఇల్లందున సరి జగంబు లేరురా.
పైగా పోయేది ఏమంటురా?
వండురా నా భయంగబోయే వాడురా. వండురా భగవానికి నేను ఇప్పుడు మనసు పుట్టినను. భగవానికి నేను ఇప్పుడు మనసు పుట్టిననురా. ఆడదానికి పుట్టిన వాడవు, ఆడదానికి పుట్టిన వాడవు పైన నడువగలవా? ఆడదానికి పుట్టిన వాడవు, ఆడదానికి పుట్టిన వాడవు పైన నడవగలవా?
ఆడదానికే పుట్టిన వాడవు పైన నడవగలవా?
సూర్య,
అది చరిత్రలే కదా.
నేను మగవానికి పుట్టిన వాడను, నీవు ఆడదానికి పుట్టిన వాడవు.
మీదని పోతావు
నా మీదంగా పోతావారా నువ్వు?
వాయ్యా ఆడేమంటే అదలా అడ్డబట్ట కట్టుకున్న దానికి పుట్టాడు నువ్వు.
అవును.
కోసి లాగు లౌడ ఎటు నువ్వు నేను ఉన్నానో నేను నువ్వు ఎత్తరా?
ఏ నరే, ఏ నరే,
అతన్ని పుట్టించిన వాడెవడు? అతన్ని పుట్టించిన వాడెవడు?
పుట్టించేవాడు బ్రహ్మదేవుడు.
గీదానికి కట్టిన చాలు. గిట్ల గిట్ల వైరు, ఆ వైరు అటు కాకుండా గిట్ల తీసి.
మొత్తం బంద్ అంటున్నాడు.
అదే అదే పోనీ పోనీ,
ఏ మాంధాత,
ఆటే బంద్ అవుతుంది.
వదిలే వదిలే.
వాడవురా?
ఏ
కింద పరిచయమురా
నన్ను కించపరచదవురా.
కింద పరిచయమురా
ఏయ్!
ఈడ ఉండాలి, ఇటు పోయి అటు పడాలి, ఇటు పడాలి లైట్ అంతే.
ఓ సూర్యా,
ఓ
సూర్య, ఏమంటున్నావురా?
ఆ యొక్క ఎంతను
ఎంత నీవు నాకు నీ ముందర నేను ఎంత అంటున్నావా?
ఇంత కొడుతున్నావు
అవును కదా.
వాయ్యా,
నవ్వకరా.
ఏమిటిరా?
ఎవడైనా ప్రపంచంలో ఆడదానికే పుడతారు. నీలాంటి సౌడపు కూడా మొగను నేను అనలే, ఆయన అంటుండు.
ఏయ్! నేను మగవానికి పుట్టినోడు మొగోడా, ఆడదానికి పుట్టినవాడు మొగోడా?
నీవు నువ్వు మొగోని కూర్చోవు కాబట్టి నీకు మీసాలు ఉన్నాయి. మేము ఆడవాళ్ళ కూర్చోం కాబట్టి మా వంట
మిసాలు అంటున్నావా?
కాబట్టి నువ్వేం చేస్తావు రా రండా అని అంటుండు.
మిమ్ముల
నేను అనలే,
నీవన్నీ వాడంటున్నాడా?
మావాడు అంటుండు.
ఏయ్ సూర్యదేవడా, అరే నీవు నాకు ఎంత నిన్ను కాళ్ళతోను తన్నుతా. నీవు నాకు ఎంత నిన్ను కాళ్ళతోను తన్నుతా. పిలువరు అని నీ ప్రియ దూతలను ప్రీతి తోడుతాను. పిలువరు అని నీ ప్రియ దూతలను, పిలువరు అని నీ ప్రియ దూతలను ప్రీతి తోడుగను రా. నేను అనంగా ఎంత మాంధాత అంటే ఏమిటి? నీ ఒక్క సూర్యుడవు అనంగా ఎంత?
వాయ్యా వాయ్యా, నువ్వొక్క యుద్ధానికే రాదు, మావాడు ప్రపంచానికే వెళ్తురు ఇస్తాడు.
నా కింద ఎంతరా నీవు? అవును కదా, ముల్లోకాలకే నేను రాజును.
ఇక మావాడు మొత్తం సూర్యుడు బంద్ అయింది అనుకో, పొద్దుగాల ఇది బంధు, 12 10 9 అయిందంటే ఇది బంధు,
అన్ని బంధు
అది బంద్, ఇది బంద్.
రాత్రి అసలుదే బంధు.
అన్ని బంధు
నేను ఇష్టం మొత్తం చీకటి చేస్తాడు మావాడు.
ఎక్కువ పలకకుర్రా. అవునా, ఎక్కువ పలకకు నమునారా.
ఎక్కువ పలుకకురా, తప్పు బాణమునారా.
ఎక్కువ పలకకురా నిన్ను తప్పు బాణమురా.
చేసేదా ఈ భూమి ఎంత మానవేరా.
అడిపోతుంది.
ఏ మాంధాత,
సూర్య
ఏ మాంధాత, నా యొక్క బాణం నీకు పెట్టి కొడితే ఇప్పుడే ఆటం అవును కదా.
ఏమనుచున్నావురా? నేనన్నంగా ఎంత అంటున్నావా?
అయ్యా మావాడు బాణం వేసిండు అనుకో, నువ్వు గుక్క రక్తంగా ఎక్కి munipampula కాడ పొద్దుగాల ఏది ఏం పండుగ ఇది,
బండ.
నీ సావే చేస్తా, బొడ్ర పండుగ కూడా చేయరు.
అలాగనా? వీడెంత బలాఢ్యుడా?
మావానికి లేవనే లేదు, లేస్తే మనిషి కాడు. మావానికి లేవనే లేవదు, లేస్తే మనిషి కాడు.
వేస్ట్ ఆగదు ఆగదు ఆగదు.
అలాగనా?
యాగయాగడు.
ఆని ధైర్యం ఎంతనో, వాని శౌర్యం ఎంతనో, వాడు ఎంత బలాఢ్యుడో నేను చూస్తాను కదా.
ఆడు రండల మనగాడు, నువ్వు సౌటల మనగానివి.
అంటే
అంటే రణధీరుడు అంటున్నా.
అంటే నేను
మనం రణధీరులం, నువ్వు చూడు మావాడు రండంట అంతేనా?
వీడు మగోళ్ళ మనగాడు, ఏ రణదమ్మ, వీడు ఇంకా ఆడిపట్టోడు.
ఏ మావాడు మొగోడు.
రే సూర్యదేవరా,
రే మాంధాత,
రే రే యుద్ధమునకు నీవి లేదవారి, యుద్ధమునకు ఏమి కారతులేలవారి, పంతము తొడుత పడేసి పంతము తొడుత పంతము తొడుత పడేసి తలెలవారి. అరే పంతము తొడుత పడేసి తలెల పంతులేలవారి.
ఓ మాంధాత,
రే సూర్య,
ఇంత పోరారా నీకు?
అయ్యా ఆయన ఏమంటుండు, పంతము తోడుత పడేసి తంత.
అవును కదా,
ఇలా గాజులు పెట్టుకుంటాడు వాడు.
అవును,
ఎక్కువ మాట్లాడితే నాకు నీకు శరణార్థి, నేను మాత్రము నీ పైనంగా పోలేను, నేను పక్కదాన్ని వెళ్ళిపోతానని నాకు శరణార్థి పెట్టి వెళ్ళిపోము కదా.
మేము ఎందుకు పోతాం అయ్యా, మేము ఉండేదే పైన మొగోళ్ళం,
లేకపోతే మాత్రము
అది
మేము ఉండేదే మొగోళ్ళం పైన.
అయితే ఏయ్ నీ మగతనం అనేది చూపించు కదా.
నీ కింద ఇడు బాబా, ఇడు బాబా లేదే కాకియా ఉందట మావ.
మరే మహందాత వచ్చి వినరు అని
ఏమిట్రా
నీవో
అవునా వచ్చి వినరు అది సచ్చుట కొరకై.
ఆహా, వీడు నేను
నీవు కన్నులో గనక ఇటు బతికెదవురా. నీవు ఇట్లు బతికెదవు కన్నులా గనక.
వీడు వెళ్తా. ఓ సూర్యదేవరా, ఏ సూర్య,
ఏ మాంధాత,
నీవు మాటలు చాలా పలుకుతున్నావు.
ఓయ్, నీవు పురుష పుట్టినా పుట్టవచ్చునేమో కానీ శవుల పరాక్రమిక సప్పుడు రాజు సూర్య వంశాధిపతుడు.
వాడు అనగా ఎంత? ఈ ముచ్చకములో మూడు లోకములని నాకు మించిన వాడు ఎవడూ లేడు కదా, వాడు ఎంత?
ఎవరు లేకపోతే అయ్యా, ఎవరు లేకపోతే నేను కింద ఎదుర్కొన్నాడు కానీ పైన ఎదుర్కొంటాడు.
అది
మేము మొగోళ్ళం కాబట్టి పైన ఉంటాం, నువ్వు సౌటపు కాబట్టి కింద ఉంటావు.
మీదంగా పోతున్నావు, కిందగా పోతున్నావు.
ఆగా ఆమె కూడా వండుకోవైతే
ఏమిట్రా ఏమంటున్నావు?
మూడు లోకములని.
ఏయ్ ఏ సూర్యదేవరా,
ఏ మాంధాత,
మూడు లోకములకు నేను కాముకనా ఎక్కువను. మూడు లోకములకు నేను కాముకనా ఎక్కుతానా? ఖండనమ్మున ఖండించదవినారా. సరసరానీయ ఖండనమ్మున సరసరానీయ సరసరానీయ సరానీయ ఖండనమ్మున ఖండించదవినారా.
అరే మాంధాత,
రేయ్, నీవు ఎన్నంగా ఎంత నీ శిరస్సు ఖండిస్తాను కదా.
వాయ్యా, వీడు చూస్తే ఈతనే ఉండు కానీ వాము దెబ్బ తట్టుకుంటాడు.
కానీ నేను దెబ్బలకు తట్టుకునే వాళ్ళే.
ఆ ముసతానానికి కుసోకూడాలి అన్నట్టు.
ఏ మాంధాత,
వాయ్యమ్మ
ఏమిట్రా?
అపతాల జల అపతాల జాల విని ఇది దెబ్బలాకు. అపతాల జాల విని ఇది దెబ్బలాకు.
చెప్పలాకు నేను
వ్యర్థమాయ మది లోపలను ఏమి చేతు నేను? యతమాయను మది లోపలను ఏమి చేతు నేను?
ఏ సూర్య,
మాంధాత, ఏ మాత్రమైనా నీ దెబ్బలకు నేను తాళలేకపోతున్నాను కదా.
ఏమంటున్నావురా? అలాగనా?
అవును కదా,
అవని ఎందు వినర అందుల పురము ఎందుగనారా, అవని ఎందు వినర అందుల పురము ఎందుగనారా, చెరసాలను ఇప్పుడు వేగల చేరవేసదనురా, చెరసాలను ఇప్పుడు వేగమ చేరవేసదనురా. ఏ సూర్యదేవరా, నీ యొక్క బంధువులు ఎవరున్నారో వాళ్ళు వచ్చిందాక నిన్ను మాత్రం ఈ చెరసాలని బంధించి ఉంచుతాను కదా.
చాలా బంధిస్తాను.
నీకు ఎవరు వస్తారో విడిపించుకోబోదాన్ని చూస్తాను కదా.
నీతోని నేను ఏమాత్రం తట్టుకోలేకపోతున్నాను కదా.
ఓ రాజా,
రే మంత్రివరు, ఈ యొక్క సూర్యదేవుని తీసుకుపోయి ఆ యొక్క చెరసాల్లో బంధించము కదా.
ఓయ్యా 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 ఓ మాంధాత,
ఏమిటి?
ఓరి మాంధాత ఓరి మాంధాత నీ వికాజరి
అదే కానీ ఇక
ఓరి యుద్ధము
దేవుడు.
ఓరి
ఇటు నాతో యుద్ధారి
ఓరి అనకు యుద్ధము చేయరా, ఓరి ఇప్పుడే అదము చేసేదను.
భయము భయము.
ఓరి మాంధాత వీరారోరి ఏ మాంధాత, నీవు నాకు యుద్ధము చేయరావా?
ఆ యొక్క దొంగ వలె, ఆ యొక్క దొంగ వలె నాతో యుద్ధం చేసి ఇది నీకు న్యాయం కాదు, నీకు తగిన సాక్షి చెప్తుంది.
ఏ మాంధాత, ఆ యొక్క దొంగ వల యుద్ధము చేసినావు నీవు, ఇది నీకు సరి అయిన సాటి
ఏమిటిరా
ఓయ్యా, ఇప్పటిదాకా దొంగ లెక్క చేసే ఇప్పుడు రెండో లెక్క చేయి.
పడతా చూడమే. అది
అంటే ఇప్పుడు యథార్థంగా చేయమంటున్నావా?
ఆ సాటుగా చేసినావు.
రేయ్ రారా ఓ సూర్యదేవరా,
ఇలా
రారా ఓ సూర్యదేవరా, రారా.
దేవా వీరా,
బలము చూచదను త్వరా,
నీ బలము చూచెదను వేరా,
బలము చూచదను త్వరా,
నీ బలము చూచెదను వేరా,
వేసదను పూరా,
నేను తెచ్చి వేసదను తురా,
తుంచి వేసదను పూరా.
నేను దించి వేసదను తురా,
ఇంతటి వీరుడవైతే నీవిగా నాతో పోరర వేదమే నీవిగా.
రారా ఓ సూర్యదేవ వీరా,
రారా ఓ సూర్యదేవరారా,
రారా ఓ సూర్యదేవ రారా,
ఓ సూర్యదేవరా, అంతటి మగవాడవారా, ఇన్ని నేను ఇంతగానము యుద్ధము చేసినా గాని మళ్ళీ లేస్తూ నాతోని వాదము చేస్తున్నావంటే నువ్వు ఎంతటి మనగాడవరా?
ఏ మాంధాత, నీవు దొంగ యుద్ధం చేసినావు. నేను నిన్నేమి చేయగాలేను,
ఆహా,
నేను నిన్నేమి చేయగలేనా?
ఆ,
నేను నిన్నేమి చేయగాలేను,
నేను నిన్నేమి చేయగలేనా?
నువ్వు నేనేమి చేయగలలేనా?
నేను నిన్నేమి చేయగలేనా?
నాతోటి నీవు ఇటారారా,
నాతోటి నీవు చూడురా,
నాతోటి నీవు ఇటురారా,
నాతోటి నీవు రారా,
నీకెంత ధైర్యమున్నదిరా,
నీకెంత ధైర్యము కారా,
నీకెంత ధైర్యమున్నదిరా?
నీకెంత ధైర్యము రాకురా,
ఎన్నడూ రాజులను వేసి చేతనని ఇప్పుడే నిన్ను
నేను నేనేమి చేయగలేనా?
నేను నిన్నేమి చేయగా.
నువ్వు నన్ను ఎప్పుడు ఏమి చేయలేవురా?
నేను నిన్నేమి చేయగలేనా?
ఓ సూర్యదేవరా,
ఏమి?
నేనెంతగా నిన్ను ఎంత మతమనగించి ఎంత బంధించినా గాని నీ పొగరుబోతుతనం మాత్రం మానుకోవడం లేదు. నాతోని యుద్ధము చేస్తానని మాత్రం సరిగా నిలుస్తున్నావారా?
నీ పొగరాడటానికే కదా.
నీవు ఆ యొక్క మొగముద్దానంతో ఉన్నటువంటి బలముతో ఉండి నన్ను ఏదో నేను గురువు స్థానంలో ఉన్నా గానీ నన్ను చిన్నతనం చేసి చోరుడు నన్ను బంధించినావు గాని తగు ఫలితము నీవు ముందు ముందు నువ్వు అనుభవిస్తావు కదా.
నేను మగవానికి పుట్టినవాడను, మగవాని గర్భము నుండి ఎన్నుదన్నుకొని పుట్టినవాడను.
అవును, ఇంకా ఇంత పొగరా
నన్ను మించిన వాడు ఈ ముజ్జగంబులో ఎక్కడ లేడు, లేడు, పుట్టలేడు.
అంతే అంటున్నావా?
నన్ను చంపాలనుకునేవాడు ఆ యొక్క మగవానికి పుట్టి ఉండాలి కదా. నేను మగవానికి పుట్టినా కాబట్టి
వాయా వస్తాడు రేపు సర్పంచ్ ఎలక్షన్ అయితే వస్తాడు.
నన్ను చంపాలనుకున్నవాడు మగవానికే పుట్టి ఉండాలి.
అంతే అంటున్నావా?
అవును కదా?
భగవానికి పుట్టి నేను చంపాలనా?
నేను మగవాని గర్భములోను,
నేను మగవాని గర్భములోను,
నేను మగవాని గర్భములోను,
నేను మగవాని
మేము
నేను తీరుటనై పుట్టియనాను,
గర్భములోను, నేను పుట్టినాను,
నేను తీరుటనై పుట్టియనాను.
నేను పుట్టినాను,
నా భుజ బలము చూడు,
నా భుజ బలమును
నా భుజ బలమును చూడు,
నా భుజ బలమును
నేను తీరుడై వేదిని లోపల తీరుడవై పెరుగాని
నేను మగవాని గర్భములోను,
నేను మగవానికి పుట్టియనాను.
నేను మగవాని గర్భములోను.
ఏ సూర్య, నేను మగవానికి పుట్టినా ఇంతవరకు నేను పుట్టింతైనాను గాని ఎవనికి నేను ఇంతవరకు తల వంచలేదు, ఎవనికి భయపడలేదు కదా.
ఇంత చిత్రంబు చేసని ఎదుట,
ఇంత చిత్రము చేసినానంత,
ఇంత చిత్రంబు చేసని ఎదుట,
ఇంత చిత్రము చేసి
లేదంట,
నీ భుజ బలము లేకంట, నీ భుజ బలము లేకంట,
నీ పేరు వింటే నాకు మంట,
ఈ పేరు వింటే నాకు మంట.
నీ పేరు వింటే నాకు మంట.
నీ రేపు
నీ లోపల చూరులేని
మాంధాత,
నా పేరు వింటేనే నీకు మంట
ఆ యొక్క
నీ పేరు వింటే నా ఒళ్ళంతా
అంటున్నావా?
ఒళ్ళంతా మంట.
చీమలు దొరకతాయి, మంటలు చేస్తున్నాయి కదా.
మరి నీవంటే నాకెంత లేవాలరా?
ఆ యొక్క మధుమాంసములు తిని నీ యొక్క శరీర రూపము మొత్తము ఆ యొక్క యమధర్మరాజు యొక్క వారిన దున్నపోతులాగున్నవాడు మధుమాంసములు తిన్నవాడివి.
వయ్యా మామూలు చేస్తలేదు.
మేము ఆ యొక్క సూర్యవంశములో పుట్టినటువంటి వారము కాబట్టి మా యొక్క విజ్ఞానాన్ని అదుపు తప్పి మేము పదమార్థములు తిని మమ్మల్ని వధించాలని చూస్తున్నావు. తత్ఫలితమును అనుభవిస్తావు కదా.
నే మాత్రము అనుభవించను కదా. నాకు మించిన ఈ ముఖం ఈ యొక్క ప్రపంచంలో ఎవ్వరూ లేరు. నేనే ధీరుడను, నేనే దైవము, నేనే భగవంతుడను, నేనే కదా.
భగవంత కాదు భగవంతాను.
ఎప్పటికీ ఆ విర్రవీగితనం ఎక్కరాదు కదా. అవని అబ్దుల్లపురం
అవని అబ్దుల్లాపూరి తరుణి,
అవనే పూరి తరణి,
అవని అబ్దుల్లాపూరి తరుణి,
అవనే పూరి తరణి,
ఆ గౌడ భక్తుని పరుని, గౌడ భక్తుని పరుని,
ఆ గౌడ భక్తుని రూపుని, ఆ గౌడ భక్తుని కరుణి,
ఆ గడ్డము సీతయాగవుని,
గడ్డము జయగౌని
ఆ సత్యమూర్తి దయాకరుని
ఆ సత్యమూర్తి జయగౌని
నమ్మి నేను నేనిటకు వస్తిని ఈ కట్టము చేయింపుగా కదా.
అవని అప్పుల పురమోరాని.
ఏమి
ఏ సూర్య,
నీవు ఆ యొక్క ఎంత చెప్పినా కానీ ఇంటలేవు, నీకు తగ్గట్టుగా ఆ తాళ్ళతో బంధిస్తేనే ఇంటా ఉంటున్నావా?
అవును కదా, తక్షణంబే ఈ యొక్క సూర్యుడిని బంధించి శరసాలలో వేస్తాను కదా, ఎవడు వచ్చి తీసుకుపోతాడో చూస్తాను కదా.
ఓరి సూర్యదేవ, నేను నీ
ఈ యొక్క భవనములో వేస్తున్నాను. ఈ యొక్క ఆ యొక్క ఎవరు వచ్చి తీసుకుపోతారో చూస్తాను కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.